జ్యువెలరీ షాప్లో చూడగానే నచ్చి తీసుకున్నానండి. ఈ యాంటిక్ డిజైన్లో ఉన్న కాళ్ళ పట్టీలు చూసారా ఎలా ఉన్నాయో. కంప్లీట్ డిజైన్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ పీకాక్లోని ప్రతి చిన్న లైన్ కూడా చాలా క్లియర్గా కనిపించేలా డిజైన్ చేశారు. ఇక్కడ చూసారా, హాల్ మార్క్ కూడా ఉందండి దీని మీద. ఇవి నేను ఇంతకు ముందు తీసుకున్న పట్టీలండి. వీటి స్టోన్స్ చూసారా ఇలా ఉన్నాయి. ఇటువంటి స్టోన్స్ అయితే పోతున్నాయండి, బట్ ఈ ఫినిషింగ్లో ఉన్న స్టోన్స్ అయితే పోవు. వీటి యొక్క గ్రిప్ అనేది చాలా బాగుంటుంది. స్టోన్ ఊడిపోకుండా ఇలా కంప్లీట్గా ఫినిషింగ్ చేసి పెట్టారు. వీటి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి ఎలా ఉందో. ఈ ఫినిషింగ్ ఎప్పటికీ పోదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను తీసుకున్న ఈ పట్టీలకు మ్యాచ్ అయ్యేలాగా యాంటిక్ డిజైనర్లోనే మెట్టలు కూడా తీసుకున్నాను. ఈ మెట్టలు అయితే చూడండి ఇలా ఉన్నాయి. ఈ మెట్టలు కంప్లీట్గా ఈ పట్టీలకు ఉన్న వైట్ స్టోను, గ్రీన్ స్టోను, ఈ పింక్ స్టోన్కి కంప్లీట్గా మ్యాచ్ అవుతున్నాయండి. ఇలా ఉన్నాయి. బాయ్.